Welcome to Shyam reporting channel. నేను మీ శ్యామ్. ఛానల్ చూస్తున్న కొత్త వారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్స్ తెలపండి. ప్రతి ఎపిసోడ్లోనూ కొత్త కొత్త అంశాలు అందించేందుకు ప్రయత్నిస్తున్నాం. SHYAM REPORTING OFFICIAL channel. ఈరోజు ముఖ్య అంశాలు: నాగార్జున సాగర్లోని ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో జిల్లా స్థాయి క్రీడా పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ క్రీడా పోటీలు 2 రోజుల పాటు జరగనున్నాయి. నందికొండ మున్సిపాలిటీలో కొనసాగుతున్న గ్రామ సభలు. నందికొండ మున్సిపాలిటీలో ఈ నెల 21వ తేదీ నుండి 24వ తేదీ వరకు గ్రామ సభలు కొనసాగుతున్నాయి. నాగార్జున సాగర్ ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో జిల్లా స్థాయి క్రీడా పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ జిల్లా స్థాయి క్రీడా పోటీలకు ముఖ్య అతిథిగా నాట్కో ట్రస్ట్ వైస్ ప్రెసిడెంట్ చంద్రశేఖర్ రెడ్డి పాల్గొని క్రీడా పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్రీడా పోటీల ద్వారా మానసిక ఉల్లాసంతో పాటు స్నేహభావం పెంపొందుతుందని అన్నారు. ప్రతి విద్యార్థి తప్పకుండా క్రీడా పోటీల్లో పాల్గొనాలని ఆయన అన్నారు. ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల ప్రిన్సిపల్ ఐలయ్య మాట్లాడుతూ క్రీడా పోటీల్లో పాల్గొనడం వల్ల విద్యార్థుల్లో ఏకాగ్రత, సహకార భావం, క్రమశిక్షణ, లక్ష్య సాధన తదితర అంశాలు పెరుగుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో నాట్కో ట్రస్ట్ పిఆర్ఓ రంజిత్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
Nalgonda girls kho-kho team report at the court. It's a final call. Please report immediately. Nalgonda girls kho-kho team should report at the court immediately. It's a final call.
Level sports meet ఇది. ఓల్డ్ నల్గొండ డిస్టిక్ ఏరియాలో sir. Bhuvanagiri district, Suryapet, Nalgonda district. Total 20 college allot అయినాయి sir. Polytechnic college, government and private కాకుండా ఇప్పుడు ప్రజెంట్ మనకు వచ్చిన 7 కాలేజెస్ ఇంక్లూడింగ్ నాగార్జున సాగర్. దీంట్లో మనకు ఇప్పుడు GPT Nagarjuna Sagar, GPT Nalgonda, GPT Suryapet అంటే GPW women's college, GPT Tirumalagiri, GPT Yadagirigutta sir. రెండు private college, Anurag engineering college Kodad, Saint Mary's engineering college Hayath Nagar sir. వీళ్ళు అన్ని ఆల్ గేమ్స్ అంటే అథ్లెటిక్స్ ఉన్నాయి దీంట్లో, indoor games, chess, carroms, kabaddi, kho-kho, volleyball ఇవన్నీ ఉన్నాయి సార్ ఈవెంట్స్. ఈ 2 డేస్ ఉంటారు వీళ్ళు. దాదాపు మనకు 400 మెంబర్స్ వచ్చారు సార్ దీంట్లో, including all staff and students.
Polytechnic inter sport మీట్లో ఈరోజు చీఫ్ గెస్ట్గా మన ఎమ్మెల్యే గారిని పిలవడం జరిగింది. సార్ కొంత తన యొక్క బిజీ షెడ్యూల్ వల్ల మధ్యలో వచ్చి జాయిన్ అవుతా అన్నారు. సో అదేవిధంగా నాట్కో ఫార్మాకు సంబంధించినటువంటి వైస్ ప్రెసిడెంట్ పాటి చంద్రశేఖర్ రెడ్డి గారు, వాళ్ళ ఏజీఎం మన రంజిత్ గారు అటెండ్ కావడం జరిగింది. సో ఈ 2 రోజులు, ఈ రోజు రేపు దాదాపు 7 కాలేజెస్ పార్టిసిపేట్ చేసినాయి. ఇందులో 400 మంది దాకా పార్టిసిపేట్ చేశారు. రేపు సాయంత్రం వరకు ఈ ఈవెంట్ ఉంటుంది.
పవర్ఫుల్.
అందు మనకు కేవలం రెండు పథకాలకే అర్హులం కాబట్టి ఒకటి రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇల్లు. మనకు రైతు భరోసా ఒకటి, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా లేనందున గతంలో మీరు ప్రజాపాలన దరఖాస్తులు తీసుకొని ఉన్నారు రేషన్ కార్డులకు. ఆ యొక్క లిస్టు మొన్న కులగణనకు చేసిన లిస్టు కూడా సర్వే కూడా చేయటం జరిగింది. తర్వాత మనకు ఇందిరమ్మ ఇళ్ళకు కూడా మనం సర్వే చేశాము. ఇంకా ఎవరైనా దరఖాస్తులు ఇవ్వని వాళ్ళు ఉంటే ఈ గ్రామ సభలో తీసుకుంటాం తప్పకుండా. ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అర్హులైన అందరికి కూడా ఈ రెండు పథకాలు వస్తాయి. మీరు ఇప్పుడు ఇవ్వని వారు కూడా మా గ్రామ సభకు ఇవ్వచ్చు, మా వార్డ్ ఆఫీసర్ విజయ్ కుమార్ గారికి ఇవ్వచ్చు. ఇప్పుడు ముందుగా
దగ్గరనే ఉన్నాయి. కొత్త రేషన్ కార్డు అర్హులైన వారు ఎవరైనా ఉంటే మీ ఫోటోలు పెట్టి మీ ఆధార్ కార్డు పెట్టి మాకు దరఖాస్తు చేసుకొని తీసుకుంటాం. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు మన జాబితా చదువుతున్నాం, ఇదండి.
బాబు సైలెంట్ సైలెంట్, ఇందిరమ్మ ఇల్లు చదువుతారు సార్.